సమేత చక్రేశ్వర స్వామి.
ఈరోజు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత శాసనసభ్యులు, మన బోధన్ నియోజకవర్గ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా బోధన్ పట్టణంలోని శివాలయము మరియు మారుతి మందిర్లో ప్రత్యేక పూజలు నిర్వహించి వారు ఆయుర ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వంద ఏళ్ళు జీవించి బోధన్ ప్రజలకు మరింత సేవలు అందించి బోధన్ నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలని, అలాగే రాబోయే రోజుల్లో వారు మంత్రిగా మన జిల్లాకే ఒక పేరు తెచ్చే విధంగా తెలంగాణ రాష్ట్రంలోనే వారి సేవలు ఉండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ ఈరోజు పూజలు నిర్వహించడం జరిగింది. మరొకసారి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి వారి జన్మదిన సందర్భంగా బోధన్ పట్టణ ప్రజల తరపున ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తాము.